Try this, to be honest.
हाथ से खाओ ना, ये क्या हो रहा है ये?
इडली हाथ से कैसे खाना? <laughs> इडली नहीं आता मुझे हाथ से खाने।
मैं तो सब कुछ खा लेती हूँ हाथ से, मैगी नूडल्स भी।
This
ఇంతకీ మీరు ఎలా తింటున్నారు? మీకు మలబద్ధకం ఉండొద్దు అన్నా, లేకపోతే డైజెషన్ స్మూత్గా అవ్వాలి అన్నా, ఫస్ట్ మీ స్పూన్ అండ్ ఫోక్స్ని పక్కన పెట్టేసి మీ చేతితో తినడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనం చేతితోటి తింటే మనం ఫుడ్ని మంచిగా ఫీల్ అవుతూ ఎక్కువసేపు చీవ్ చేస్తాం. అంటే more saliva, more enzymes and digestion కూడా సూపర్ ఈజీ అవుతుంది. ఇంకా చేయితో తినడం వల్ల మీ ఫుడ్ టేస్ట్ కూడా త్రిబుల్ అవుతుంది. మన senses touch, smell and sight ఇవన్నీ కలిసిపోతే బ్రెయిన్కి ఇన్స్టాంట్గా సిగ్నల్ వెళ్తుందన్నమాట, I am full అని. దానివల్ల మీరు ఓవర్ ఈటింగ్ కూడా తగ్గించవచ్చు. క్లీన్ హ్యాండ్స్తో తింటే గుడ్ మైక్రోబ్ మీ బాడీలోకి వెళ్తాయి. దానివల్ల మీ గట్ హెల్త్ కూడా బూస్ట్ అవుతుంది న్యాచురల్గా. సో ఎప్పుడు తిన్నా మీ స్పూన్స్ని, ఫోక్స్ని పక్కన పెట్టేసి మీ చేతితో తినడానికి ట్రై చేయండి. అంతేకాకుండా మీ ఫింగర్ టిప్స్ నేచర్ థర్మోమీటర్ లాగా పనిచేస్తుంది అనమాట. ఇలాంటి మరిన్ని హెల్తీ హ్యాక్స్ గురించి please do follow my channel Doctor Mallika. Thank you.